మీరు చూస్తున్నది వచ్చి మలయన్ డ్వార్ఫ్ వెరైటీస్. అంటే మలయన్ డ్వార్ఫ్ అంటే మలేషియన్ డ్వార్ఫ్ వెరైటీస్ అనమాట. సో మనకి దీంట్లో త్రీ డిఫరెంట్ కలర్ అనేది వస్తుంది. ఒకటి వచ్చి డార్క్ గ్రీన్, ఇంకొకటి వచ్చి డార్క్ ఆరెంజ్, ఇంకొకటి వచ్చి ఎల్లో అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెన్షియేషన్ అనేది ఉంటుంది అనమాట. ఈ డ్వార్ఫ్ వెరైటీస్ చూసారంటే మెయిన్గా మీకు టూ అండ్ హాఫ్ నుంచి త్రీ ఇయర్స్లో మీకు ఈల్డింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. డ్వార్ఫ్ అంటే మీకు పొట్టి రకాలనేసి అర్థం. గ్రీన్ చూసారంటే మీకు టూ అండ్ హాఫ్ నుంచి త్రీ ఇయర్స్లో మీకు ఈల్డింగ్ వస్తుంది. పర్ఫెక్ట్లీ ఫర్ టెండర్ పర్పస్ ఏదైనా అడిగితే డ్వార్ఫ్ వెరైటీసే అంటారు. సో గ్రీన్ మనకి ఎవరైనా బోండం పెద్ద బోండం పెట్టాలనుకునే గ్రీన్ వెరైటీ బాగుంటుంది. ఇంకొకటి వచ్చి ఇది వచ్చి ఆరెంజ్ డ్వార్ఫ్ అనమాట. Orange dwarf Malaysian orange dwarf చూసారంటే మనకి గోల్డ్ కలర్లో ఫినిషింగ్ వస్తుంది కాబట్టి ఇది ఎప్పటికీ మనకి ఎవర్ గ్రీన్ కాబట్టి ఇది మనకి మంచి ఫేమస్గా ఉంటుంది అనమాట. మన దగ్గర ఫేమస్ అయ్యి ఎల్లో వెరైటీ అనమాట. ఎల్లో వెరైటీ నట్ చూసారంటే మంచి హెవీ సైజ్ నట్ అనేది వస్తుంది అనమాట. సో ఇది వచ్చి మలయన్ డ్వార్ఫ్ వెరైటీస్ని మలేషియన్ డ్వార్ఫ్ వెరైటీస్ అంటారు. ఇదంతా మీకు టూ అండ్ హాఫ్ నుంచి త్రీ ఇయర్స్లో ఈల్డింగ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు ట్వంటీ ట్వంటీ ఫైవ్ బ్యాచ్కి మన దగ్గర అవైలబుల్ ఉంటే ఉంటుంది. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ అయితే చేసుకోవచ్చు.